త్వరలో రెండు రోజుల తర్వాత జరుపుకోబోతున్నటువంటి భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు అభినందనలు మనం స్లోగన్ ఇచ్చినప్పుడు చేతున్న విద్యార్థులందరూ రెండు చేతులు చెప్పి పైకి మీరు నినాదాలు ఇవ్వాలి మనం చేస్తున్నటువంటి ర్యాలీ పేరు హర్ గర్ తిరంగా ర్యాలీ ఎవరాలి అర్థమైంది ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను మన దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు రోజు ఎగిరేయాలి ఎగిరేదేమో ఎగరేదో చేతులత్తూరి ఎగరేదో చేతులత్తూరు ఇంటి మీద ఒక జాతీయ జెండా పంద్ర ఆగస్టు రోజు ఎగిరాలి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో జాతీయ జెండాను ఎగిరేసి సాయంత్రం ఐదు నలభై ఐదు ఆరు మధ్యలో తిరిగి జాతీయ జెండాని అవగతనం చేయాలి అంటే దించాలి రాత్రిపూట జాతీయ ఎండాలు ఇంటి మీద ఉంచుకోవడానికి అవకాశం ఉండదు నా ఆ కులం నాది నీది కులం నాది ఆ పార్టీ ఏ పార్టీ లేదు మన దేశానికి స్వతంత్రం రాకపోతే స్వేచ్ఛావాయువులు మనం పీల్చుకోకపోతే ఈ కులాలు మతాలు అనేటువంటి పంచాయతీలు లేదో తెలియదు కానీ దేశానికి స్వతంత్రం సిద్ధించి మనమందరం ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంత ప్రశాంతంగా మనందరికీ రక్షణ కల్పిస్తుంది ఈ మూడు వందల జెండా మన జాతీయ జెండా అందుకనే పేరు మీద ఇది బిజెపి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ర్యాలీ కాదు ఈ దేశంలో ఉంది ఈ దేశంలో ఉంటూ ఈ దేశం సమ్ముదంటూ ఈ దేశంలో ఉంటున్న ప్రతి భారతీయుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ క్రీడ్ రేస్ రీజియం మనమంతా

అవసరమైతే కొన్ని జాతీయ జెండాలు దించకుండా ఏ దేశ స్వాతంత్రం కోసం పెట్లాడినటువంటి అనేక మంది అవరుల వారసులం మనం మీరు చూస్తున్నారు ఈ మధ్యన కొన్ని పిచ్చి దేశాలు కొన్ని పక్క దేశాలు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేసినప్పుడు మన సైన్యం మన సైన్యం బాటర్ మీద మైనస్ నలభై డిగ్రీల సెంటిగ్రామ్ లో మిమ్మల్ని రమ్మంటే మీ టీచర్లు అంటారు అదో వాన పడుతుందేమో అదో పిల్లలకి జలుబు అవుతుందేమో అంటారు కానీ మనం ప్రశాంతంగా ఉండాలని మనం చల్లంగా ఉండాలని జమ్మూ కాశ్మీర్ బార్డర్ మీద మైనస్ నలభై డిగ్రీల టెంపరేచర్ లో కూడా సైన్యం మన కోసం తమ ప్రాణాలు ఇస్తారు అట్లాంటి అమరులైనటువంటి సైన్యం వారసత్వమైనటువంటి మనం మన జెండా జాతీయ జెండా అనేటువంటి జెండాను కాపాడుకోవాలా కాబట్టుకోవాల సెల్ ఫోన్లు టీవీలు సీరియల్ పనికిరాని పంచాయతీలు పక్కన పెట్టి ప్రతి భారతీయుడు అని గర్వంగా చెప్పుకున్నారు ఇలా మన జాతీయ జెండా ఉండాలంటే రంగరాల్సినటువంటి అవసరం ఉంది ఎగరేస్తారా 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 మిమ్ముల్ని పిలిచిరాలి ఎందుకు చేసినంటే ఈ దేశ భావి భారత పౌరులు ఎవరు ఈ రెండు రోజులందరికీ యాభై దాటినాయి యోని లంట రిటర్న్ జర్నీ స్టార్ట్ యాజిరు ఈ దేశం భవిష్యత్తులో ఎవరికోసం ఉండాలి સુરક્ષితంగా ఎవరికోసం ఎవరికోసం ఉండాలి మీకోసం ఉండాలి మీకోసం ఉండాలి ఈ దేశం నాది ఈ జెండా నాది ఈ జెండా మీద ప్రాచీనాన్ని ఎన్ననూ ఈ దేశపు పరిమేరల దాడి దాకా తర్మికొడతామని చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి సంతోషం ఆడపిల్లలు ఎక్ వచ్చిరు మన ఆపరేషన్ సింధూర్ భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ చేస్తా ఎవరు పోయినరు రెండు యుద్ధ విమానాలు తీసుకొని ఎవరు పోయినారు ఇద్దరు ఆడబిడ్డలు మీరు ధైర్యంగా చెప్పాలి మీరు భయపడుతున్నారు ఎవరు పోయినారు రెండు యుద్ధ విమానాలు తీసుకొని ఇద్దరు అమ్మాయిలు పాకిస్తాన్ కు పోయి అత్త గంటల ఆపదేశం సింధూరు ముగించుకొని వచ్చారు అట్లాంటి ఆరబిడ్డల వారసులు మీరు అందుకనే ఈ దేశం మీద ఈ దేశం మీద నాకు ప్రేమ ఉండాలి ఈ దేశం నాటి నా దేశం గురించి ఎవరైనా మాట్లాడుతా నా ధై చేస్తా ఇది భారీ భారత పౌరులైనటువంటి మీ అందరు కూడా నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో నాకు తెలుసు స్కూల్ పోటాలు ఎంత ఇంపార్టెంట్ స్కూల్లో టీచర్లు చెప్పే క్లాసులు ఎంత ఇంపార్టెంట్ మీ స్కూల్ ప్రేమ ఉండాలంటే మీరు బాగా చదువుకోవాలంటే ముందు ఈ దేశం ప్రశాంతంగా ఉండాలి ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే ఈ జెండా ఈ మువన్నర జెండాని ఎవరు కూడా నష్టపరచకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది అందుకే మొక్క ఈ వంగలిది మేన ఈ వంగుని అని చెప్తారు అందుకనే చిన్నప్పటి నుంచి మీలో దేశభక్తిని రగల్చి ప్రతి పంద్ర ఆగస్ట్ జరిగిన రోజు ఉదయం జాతీయ జెండా ఎగిరేసి హరిగర్ తిరంగీని ఇండియాలోని గౌరవంగా చాటి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం చేసి జరిగింది ఈ ర్యాలీలో పాల్గొనేటువంటి ప్రతి ప్రైవేట్ పాఠశాల రాజమాన్యానికి నేను శిరస్సు మంచి రమసింభాంజలు తెలియజేస్తా ఉన్నాను పిల్లలందరినీ ఇంత గొప్పగా ఇంత డిసిప్లిన్ గా తీసుకొచ్చినటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి ఉపాధ్యాయుని సోదరి జై భారత్ తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ఏ స్కూల్ నుంచి వచ్చిన పిల్లల్ని అంతే ప్రశాంతంగా అంతే ఓపికగా అంతే నిదానంగా ర్యాలీ ద్వారా మీ మీ పాఠశాలకి తీసుకెళ్లాలని మా ఉపాధ్యాయ సోదర సోదరి మనులందరికీ కూడా సవినీయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై భారత్

కూడా త్వరలో రెండు రోజుల తర్వాత జరుపుకోబోతున్నటువంటి భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు అభినందనలు మనం శ్లోకం ఇచ్చినప్పుడు చేతున్న విద్యార్థులందరూ రెండు చేతులు లేపి పైకి మీరు నినాదాలు ఇవ్వాలి మనం చేస్తున్నటువంటి ర్యాలీ పేరు ర్యాలీ ఎవరాలి అర్థమైంది ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను మన దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు రోజు ఎగిరేయాలి ఎగరేదో ఎగరేదామంటే చేతులతో